భారీ మెజార్టీతో గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లాకి పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ప్రముఖ బీసీ నాయకుడు, బీసీ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తి, ఆయన జీవితాన్నే బీసీ హక్కుల కోసం త్యాగం చేసిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు మన జిల్లాకి వచ్చి వైసీపీ అభ్యర్థులకు మద్దతు తెలిపేదానికి, ఆయన ద్వారా ఇతర అన్ని బీసీ సంఘాలకు కూడా మద్దతు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాలు అందరూ కూడా ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం వల్ల లబ్ధి పొందున్నారో వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని నేను పూర్తి విశ్వాసంతో నమ్ముతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఆర్ కృష్ణయ్య గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మా గురుతులు లేనటువంటి శ్రీ ఆర్ కృష్ణన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ అభ్యర్థులు ఎక్కడున్నారో, ఇతర పార్టీ అభ్యర్థులు ఎక్కడున్నా కూడా అందరూ ఓసీలు కానీ ఎవరైనా కూడా ఈ బలహీన వర్గాల యొక్క మద్దతు వైఎస్ఆర్సిపి పార్టీ పార్లమెంటు, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థులకి సమకూర్చడానికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నందుకు మొట్టమొదటిగా వారు ఈ బలహీన వర్గాల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీని పెట్టినటువంటి పరిస్థితి. 17 మంది 25 మందిలో క్యాబినెట్ మంత్రులు కూడా ఈరోజు ఉండడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు 5 మంది ఉప ముఖ్యమంత్రులు ఉంటే దాంట్లో 4 ఉప ముఖ్యమంత్రులు. ఒక పార్టీలు మా డిఎన్ఏలోనే బీసీ ఉందనేటువంటి పార్టీలు ఏది ఆయన ఉంటే మాకు ఈ సామాజిక న్యాయం జరుగుతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అవుతుందని నమ్మకం. రేపు వేరే పార్టీ అధికారంకి వస్తే తెలుగుదేశం ఈ బీసీ జనగణన జరగదు, మాకు తెలుసు, అది అక్కడ మూలబారేస్తారు.
పబ్బం గడుపుకున్నంత వరకు ఈ పార్టీలు వాళ్ళ యొక్క ఏదో స్లోగన్ పాటించడం గతంలో కూడా చూసాం. మేనిఫెస్టోలో తెలుగుదేశం, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇద్దరు కంబైన్డ్ మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ఇచ్చారు దాంట్లో? నిరుద్యోగులు 1000 ఇస్తామన్నారు, ఎవరికైనా ఇచ్చారా? మహిళలు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? రైతులు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? ఏమీ చేయకుండా ఇద్దరు జాయింట్ గా డిక్లరేషన్ ఇచ్చి మేనిఫెస్టో 2019లో ఈ రోజు మళ్ళీ అదే వ్యక్తులు ఇంకో పార్టీని కూడా కలుపుకొని మూడో పార్టీని ఇవన్నీ మేనిఫెస్టో ఇస్తే ఎవరు కూడా నమ్మరనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు
అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, ప్రముఖ సీనియర్ బీసీ నాయకులు సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా బీసీల హక్కుల కోసం, అన్ని వర్గాల హక్కుల కోసం ఇక్కడనే కాదు, నెల్లూరునే కాదు, ఢిల్లీలో కూడా గొంతెత్తి నినదిస్తున్నటువంటి ప్రముఖ రాజ్యసభ సభ్యుడు, బీసీ ఉద్యమ నేత బీద మస్తానరావు గారికి, అదేవిధంగా కలాం గారికి, ఇంకా పెద్దలందరికీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, కుటుంబ సభ్యుడిగా ఫీల్ అవుతున్నారు ప్రతి ప్రజలందరూ. ఆ విధంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏమంటుండు? నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని అంటుండు. ప్రజలు ఏమంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏంటంటే మా ముఖ్యమంత్రి, మా ఇంట్లో ముఖ్యమంత్రి అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మాకు మరిన్ని సౌకర్యాలు వస్తాయి, మా కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, మాకు బడ్జెట్ వస్తుంది, మా పిల్లల కొలువులు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, మా కేంద్రంతో కొట్లాడి అన్ని కులాల వాటా వాళ్ళ జనాభా ప్రకారం వస్తుందని చెప్పి ప్రజలు అత్యంత విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టింది మేము అట్లా మమ్మల్ని పంపించాను కానీ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టారు. స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయింది. పార్లమెంట్లో 8 పార్టీలు బీసీలు ఉన్నాయి. DMK, Anna DMK, PMK, BSP, Samajwadi party, Rashtriya Janata Dal, ఇంకా అప్నా దళ్, ఇవన్నీ బీసీల పార్టీ. ఈ 76 ఏళ్లలో అనేక మంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.